రైట్.
ఒక్క నిమిషం.
ఆగండి ఆగండి,
అరవకండమ్మా. చెప్పు చెప్పు.
నీకు ఇచ్చిండా?
ఎంత ఇచ్చాడు?
నీకు ఇచ్చిండా?
నీదమ్మా? అందరికంతేనా?
ఇది ఎంత ఉందా?
అంతే. ఏమండి ఇంత ఘోరంగా ఉంది? అమ్మగారు
నువ్వు కూడా ఇచ్చావా? ఎంత ఇచ్చామన్నారు పింఛను?
ఎంత ఇమ్మన్నారు పింఛను? పింఛను ఎంత ఇమ్మన్నారు సీఎం గారు?
ఏడు వేలే ఇచ్చాను సార్.
మరి ఐదు వందలు ఎందుకు తగ్గినాయి?
ఐదు వందలు నేను అస్సలు ఎవరికి తగ్గించే ఏడు వేలు వాళ్ళ చేతిలోనే పెట్టాను.
అయ్యి చూపించమంటా ఇప్పుడు?
ఏడు వేలు వాళ్ళ చేతిలోనే ఇచ్చాను.
దేనికి? ఎవరికి?
మీరు ఆగండమ్మా,
ఏడు వేలు వాళ్ళకే ఇచ్చాను.
ఒక్కళ్ళు కాదు, ఇక్కడ కూడా కాదు, ఇక్కడ అన్ని అందరూ చెబుతున్నారు.
మేము ఇక్కడ కూడా పిలిచి ఇవ్వలేదు, వాళ్ళే వచ్చారు
అందరూ నేను అబద్ధం చెబుతున్నా అన్నా? ఆరు వేల వందలు ఇస్తున్నారు.
సార్. ఒక్కసారి అడగండి, ఇక్కడ నేను అబద్ధం ఏం చెప్పడం లేదు.
ఎవరికి? ఇక్కడ కదా అగమ్మా.
మీరు ఆగండమ్మా.
సరే, వాళ్ళు చెప్పిన వాళ్ళకే అడగండి సార్. నేను అబద్ధం
నాకు మాట్లాడాను,
బాయ్ పిలువ బాయ్,
చెప్పడం లేదు కదా.
నేను మాట్లాడాను, నేను మాట్లాడాను వాళ్ళతోనే
పిలువు. వీడియో కాల్ కమిషనర్ గారు కూడా మాట్లాడారు, ఎమ్మెల్యే గారికి తెలుసు.
తెలుసా? దేనికి ఇస్తారు అగన్నా? దేనికి ఇస్తున్నారు మీరు?
ఇచ్చినావా? తీసుకున్నాడైనా?
అరవాకండమ్మా,
ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు?
బాయ్ రికార్డ్ చేయండి.
ఏం చెప్తావు? సైలెంట్గా ఉన్నాడు చూడండి. ఇప్పుడు ఇచ్చింది వాస్తవమే, తీసుకుంది వాస్తవమే.
ఏమ్మా అది జగన్ గవర్నమెంట్ కదమ్మా, ఎట్ట పడితే తీసుకొని లంచాలు తెగడానికి.
ఎందుకు ఇచ్చారు మీరైనా కానీ?
ఇది గవర్నమెంట్.
ఏమ్మా డబ్బులు ఉంటే నీకు పూట మందులు రావమ్మా.
మీకు మీకు ఎందుకు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు?
మీకు ఇచ్చేది ఎందుకు డబ్బులు?
మీకు ఎందుకు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు?
వాళ్ళు నాయక
అవును sir.
వెల్ఫేరా? నెంబర్ చెప్పు.
Eight one eight five nine one four seven two nine two nine.
Eight one eight five nine one four seven. ఎక్కడెక్కడ ఏరియా ఇది? ఎరుకల కాలనీ ఇది?
Erakala కాదు,
తొమ్మిదో తొమ్మిదో వార్డు,
ఎరుకల కాలనీ ఏడో వార్డు, ఏడో వార్డు తొమ్మిది. ఇది నువ్వు అదే కంప్లీట్ చేస్తావు, తొమ్మిదో వార్డులే.
తొమ్మిదో వార్డు అమ్మా.
తొమ్మిది ఒకటి.
ఇంకోటి ఏం చెప్పారు? ఎరుకల కాలనీ ఇది నాకు తెలిసినంత వరకు.
ఎక్కడ పైన అని చెప్పండి.
బాబు నీ దాంట్లో లాగిన్లో ఎన్ని ఇచ్చావు, ఎంత వచ్చింది నాకు కరెక్ట్ చెప్పేసే. ఇంక దీంట్లో ఏం దాపరికం ఉండదు. రాసే రిపోర్ట్ కొంచెం జాగ్రత్తగా రాస్తా, నీకు సేవ్ చేస్తా. నువ్వు కానీ ఇట్లా నాకు చెప్ప.